ప్రాణం తీసిన మాంజా. మాంజా గొంతుకు కోసుకొని ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా పసల్వాడిలో చోటు చేసుకుంది. సంగారెడ్డి రూరల్ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్ ప్రాంతానికి చెందిన అవధీష్ కుమార్ ముప్పై ఎనిమిది వరి కోసేందుకు పసల్వాడి గ్రామానికి వచ్చి ఇక్కడ కొద్ది రోజులుగా ఉంటున్నాడు. అయితే ఇవాళ మధ్యాహ్నం బైక్పై పసల్వాడి గ్రామానికి వెళ్తున్న క్రమంలో అడ్డుగా మాంజా ఉండడంతో అది గమనించలేదు. అది కాస్త గొంతుకు బలంగా కోసుకోవడంతో తీవ్ర గాయాల పాలై కింద పడిపోయాడు. వెంటనే అతన్ని నూట ఎనిమిది ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ అతడు మృతి చెందాడు. అయితే ప్రమాదానికి కారణమైన మాంజా చైనా మాంజా కాదని మామూలు మాంజనేనని ఎస్ఐ తెలిపారట. చూసుకో, చైనా మాంజనే కాదు మామూలు మాంజ అయినా గొంతులు కోస్తుందంట. సో అయినా కానీ ఆ చైనా మాంజ తయారు చేసడానికి వానికి మానవత్వం లేదు. మరి ఇక్కడ ఎంత అటు పోలీసులు ప్రభుత్వం చెప్తుంది చైనా మాంజా వాడొద్దని. ఆ దానికి ఏదో కొంచెం సేపు కాలక్షేపానికి సో మీరు చాలామంది ప్రాణాలు బలి తీసుకుంటారు. సో దయచేసి రేపు ఎల్లుండి, రేపు మకర సంక్రాంతి పండుగ, సో ఎల్లుండి కూడా ఉంది కాబట్టి, కనుమ ఉంది కాబట్టి ఈ రెండు రోజులు చాలా పతంగులు ఎగరేస్తారు కాబట్టి దయచేసి చైనా మాంజా వాడకండి. మీరు రెండు రోజులు ఏదైతే మీరు ఎంజాయ్ చేద్దాం అనుకుంటుందో అది వేరేళ్ళ ప్రాణాలు బలి తీసుకుంటుంది. దయచేసి చైనా మాంజా వాడకండి. సో మామూలు మాంజని సో అది ఏదో ఎంజాయ్ చేసే రీతిలో ఎంజాయ్ చేయండి కానీ సో మీ సంతోషానికి వేరే వాళ్ళకి బలి ఇవ్వకండి. జాగ్రత్త.